Hi everyone, welcome back to Aruna's kitchen channel templevlogs. Friends, మన పాలకొండలో శ్రీ సీతారామస్వామి ధ్వజస్తంభం ప్రతిష్టోత్సవం బుధవారం వైభవంగా సాగింది. చామర్తి వంశీయులు చామర్తి శ్రీనివాసాచార్యులు ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం సాగాయి. ఇప్పిలి శ్రీనివాసాచార్యులు మరియు ఆలయ ప్రధాన అర్చకులు ఆగమ ప్రవేశ శ్రీమాన్ చామర్తి శేషాచార్యుల వారి నేతృత్వంలో 12 మంది ఋత్విక్కులతో అత్యంత వైభవంగా జరిగింది. మొదటి రోజు పూజా కార్యక్రమంలో భగవత్ పుణ్య అవచనం, రక్షాసూత్రధారణ, యాగశాల నిర్వహణ, సాయంత్ర హారతి, జలాభిషేకం కార్యక్రమంలో అతి వైభవంగా సాగాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ గారు పాల్గొని ఆచార్యులు ఆశీర్వాదం తీసుకున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. ఫ్రెండ్స్, ప్రత్యేకంగా ఆకర్షించిన మొదటి రోజు పూజా కార్యక్రమంలో జలాభిషేకం చూద్దామా మరి?
పార్శ్వయోః సమాహిత పీతకౌశేయవస్త్రద్వయద్వయం సంస్థాప్య పౌండరీక
పత్రికా ఛానల్ ప్రతినిధులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
దేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా. ప్రచోదయాత్ స్వాహా.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా. ఓం
సముద్రేంతం విశ్వశంభవం తన్నో సోమ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఫ్రెండ్స్, ధ్వజస్తంభ ప్రతిష్టోత్సవంలో మొదటి రోజు పూజా కార్యక్రమాలు చూశారు కదా, ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. జై శ్రీరామ్.